రసాయనాలు వాడకుండా కేవలం సేంద్రియ ఎరువులతో ఫలితం వస్తుందా? మార్కెట్లో ఎన్నో రకాల సేంద్రియ ఎరువులు ఉన్నాయి. వాటిలో ఏవి మంచివి? వరి పంట పండించేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలానే వరిలో దశల వారీగా వాడాల్సిన సేంద్రియ ఎరువుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Dharani AgriLife ఛానల్కు స్వాగతం. నా పేరు ఇందుప్రియ. తరచుగా రసాయనాలు వాడడం వల్ల భూమి కలుషితం అయిపోయింది. దీనికి ఫలితంగా ప్రతి ఏడాది దిగుబడులు కూడా తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పటికైనా రైతులు ఈ విషయాన్ని గమనించి సేంద్రియ మార్గాన్ని చేపట్టకపోతే నేల తన సారాన్ని పూర్తిగా కోల్పోతుంది. ఇప్పుడు మనం తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని ఇచ్చే, అలానే నేల సారాన్ని పెంచే కొన్ని సేంద్రియ ఉత్పత్తుల గురించి తెలుసుకుందాం. డిసెంబర్ నెల వచ్చేసింది, అంటే రబీ సీజన్ స్టార్ట్ అయిపోయింది. రబీ సీజన్లో రైతులు ఎక్కువగా వరి సాగు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు మనం వరి సాగు గురించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వరి పంట వేసుకునే ముందు నారు పోసుకోవాలి. దీనికోసం మార్కెట్లో నాణ్యమైన విత్తనాలు ఎంచుకొని బిల్లుతో పాటు కొనుగోలు చేసుకోవాలి. వరి పోసుకునే ఒక రోజు ముందు విత్తనాలను శుద్ధి చేసుకొని నీటిలో నానబెట్టుకోవాలి. నారుమడిలో గడ్డి కానీ కిందటి పంట అవశేషాలు కానీ లేకుండా చూసుకోవాలి. ఆ ప్రదేశాన్ని మెత్తగా దున్నుకొని ఒక కేజీ సీవీడ్, ఒక కేజీ హ్యూమిక్ యాసిడ్ని చల్లుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న విత్తనాన్ని చల్లుకొని కొద్దిగా నీరు ఇచ్చుకోవాలి. నీరు ఎక్కువైతే విత్తనాలు తేలి సరిగ్గా నాటుకోవు. సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్లోని పోషకాలు నారుని బలంగా నాటుకునేలా చేస్తాయి. అలానే వేర్లను కూడా బాగా పెరిగేలా చేస్తాయి. ఇప్పుడు ప్రధాన పొలం విషయానికి వస్తే పొలంలో ఫస్ట్ నీరు పెట్టుకోవాలి. ఇలా నీరు ఇచ్చుకోవడం వల్ల కిందటి పంట వరిగింజలు ఏవైనా ఉంటే అవి మొలకెత్తుతాయి. వీటిని మనం ముందే తొలగించడం వల్ల కలుపు సమస్య అనేది చాలా వరకు తగ్గుతుంది. నాట్లు వేసుకునే ముందు ఎకరానికి ఒక కేజీ paddy King చల్లుకున్నట్లయితే నేలను గుల్లగా చేసి వేరు వ్యవస్థను పటిష్టం చేస్తుంది. అలానే వేరుకుళ్ళు వేరు తెగుళ్ళు రాకుండా కాపాడుతుంది. నాట్లు వేసుకునేటప్పుడు మొక్కకు మొక్కకు మధ్య సరైన దూరం ఉండేలా చూసుకోవాలి. దీనివల్ల దుబ్బు పెద్దగా పెరుగుతుంది. ఈ విధంగా ప్రతి పది రోజులకి ఒక కేజీ paddy కింగ్ను మూడు సార్లు ఇచ్చుకోవాలి. paddy కింగ్లోని లియోనార్డైట్, సీవీడ్, హ్యూమిక్ యాసిడ్ లాంటి సేంద్రియ పదార్థాలు పిలకలు ఎక్కువ వచ్చేలా చేస్తుంది. ఆ తర్వాత పైరు ఆరోగ్యంగా పెరగడానికి Nano Gold and nano పొటాష్ను spray చేయాలి. నానో గోల్డ్లోని మ్యాక్రో అండ్ మైక్రో న్యూట్రియంట్స్ వెన్ను అనేది బలంగా పెరిగేలా చేస్తుంది. అలానే Nano Potash గింజ సైజు, బరువు పెరగడానికి హెల్ప్ చేస్తుంది. రెండు వందల లీటర్ నీటిలో ఒక లీటర్ Nano Gold మరియు హాఫ్ లీటర్ Nano Potash కలిపి స్ప్రే చేయాలి. ఇలా పంటకాలం పాటు పదిహేను రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. ఒక లీటర్ Nano Potash అనేది యాభై కేజీల పొటాష్ బస్తాతో సమానం. కాబట్టి మీరు ఎలాంటి సందేహం లేకుండా ఈ సేంద్రియ ఉత్పత్తుల్ని మీరు వాడుకోవచ్చు. ఈ సేంద్రియ ఉత్పత్తులు వాడడం వల్ల పంట ముదురాకు పచ్చలోకి మారి చీడపీడలు, తెగుళ్ళ సమస్య అనేది చాలా వరకు తగ్గుతుంది. మహతి ఈకోటెక్ వారి Paddy King, Nano Gold, Nano పొటాష్లు ప్రకృతి సిద్ధంగా తయారు చేయబడిన సేంద్రియ ఎరువులు. ఇవి వాడడం వల్ల తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని మీకు అందజేస్తాయి. ఇప్పటి వరకు చాలామంది రైతులు ఈ సేంద్రియ ఉత్పత్తులు వాడి మంచి ఫలితాలను పొందారు. వారి అనుభవాలను కూడా మా ఛానల్లో షేర్ చేసుకున్నారు. వాటి లింక్స్ డిస్క్రిప్షన్స్లో ఉన్నాయి, మీరు చూడగలరు. ఈ సేంద్రియ ఉత్పత్తుల గురించి మరిన్ని వివరాల కోసం seven two zero seven three six double zero double one నెంబర్కి కాల్ చేయండి. అలానే మా Dharani AgriLife ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతటి వరకు సెలవు. Bye bye.